హలో అన్న, నమస్తే.
హాయ్, నా పేరు రాజశేఖర్.
రాజశేఖర్ గారు.
అవును.
ఎస్. సో education system ఎలా ఉందంటే ఏం చెప్తారు, మీ ఒపీనియన్ ఏంటి?
ప్రస్తుతం education system ఎలా ఉందంటే లైక్ కమర్షియల్గా అయిపోయింది మొత్తం. చిన్న ఎల్కేజీ జాయిన్ చేయాలన్నా కూడా లక్ష రూపాయలు కట్టే పరిస్థితి మంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు అదనపు భారం పడుతుంది పేరెంట్స్ మీద. ఇప్పుడు ఇది వరకు ఒక వెయ్యి రెండు వేలు వస్తే అందులో ఐదు వందలు కట్టేది. ఇప్పుడు లక్ష రూపాయలు వచ్చినా కూడా ఇప్పుడు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఓన్లీ ఎడ్యుకేషన్ పిల్లలకి కట్టాలి, స్కూల్కి పెట్టాలి, మళ్ళీ పిల్లలకి ట్యూషన్ పంపించాలి. ఇంకా కొన్ని స్కూల్లో అయితే లక్షలు లక్షలు కట్టి పెద్ద పెద్ద స్కూల్లో కట్టిన తర్వాత టీచర్లు పిలిచి మీరు పిల్లలు ఇంటి దగ్గర మళ్ళీ మీరు హోంవర్క్ చేపియాలి, వాడు పొద్దు నుంచి సాయంత్రం దాకా పని చేసి లక్ష రూపాయల కోసం వాళ్ళకి అరవై వేల దాకా లక్ష రూపాయలు అట్లా కట్టి ఇంటికి వచ్చి రిలాక్స్ అవ్వడానికి లేదు, మళ్ళీ పిల్లోడికి ట్యూషన్ చెప్పాలంట. అండ్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఎలా ఉందంటే ఇప్పుడు పేరెంట్స్ కూడా చదువు రావాలి, లేకపోతే పిల్లోడికి సీట్ ఇవ్వరు. ఓకేనా, అట్లా అయిపోయింది.
సో అట్లా అయింది.
సో సరే ఇవన్నీ దాటుకొని వాడు ముందుకు వచ్చి పిల్లోడికి పెడితే పొద్దున్న ఎప్పుడో ఎనిమిదింటికి పోతారు, సాయంత్రం ఐదింటికి వస్తారు, వాళ్ళకి ట్యూషన్లు అన్నీ పెడతారు. అన్నీ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ వాడికి మార్కులు రాకపోతే పిలిచి మీరు ఇంటి దగ్గర ఏం చేస్తున్నారు పేరెంట్స్, పిల్లోడికి చెప్పట్లేదా అని క్వశ్చన్ వేస్తున్నారు. నా పర్సనల్గా నా ఫ్రెండ్స్ వాళ్ళు నాకు కంప్లైంట్ చేశారు, ఇది నేను నిన్ను డబ్బులు కట్టి పంపిస్తే మళ్ళీ పేరెంట్స్ మీటింగ్ అని చెప్పి పిలిచి మీరు పిల్లల్ని ఎందుకు చదివించట్లేదు అంటున్నారు.
ఎస్, ఒకవేళ చదివిపించి లక్షలు పెట్టి చదివిపించినప్పటికి కూడా ఈ ఈ రోజులు అంటే ఉద్యోగాలు అనేవి కరువు అయిపోయినాయని చెప్పుకోవాలి బ్రదర్. సో చాలా మంది ఒకవేళ ఉద్యోగాలు వచ్చినప్పటికి కూడా సో వేల మందిని కావచ్చు, సో పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు కూడా బయటికి దోసేస్తున్నారు. ఏం చెప్తారు?
డెఫినెట్గా అండి. ఇప్పుడు మనకి ప్రతి ఏడాది బీటెక్ స్టూడెంట్స్ తీసుకోండి, డిగ్రీ స్టూడెంట్స్ తీసుకోండి, ఎవరైనా తీసుకోండి, మనకి తగ్గే ఇప్పుడు గవర్నమెంట్ జాబులు కానీ ప్రైవేట్ జాబులు కానీ తీసుకోండి, మనకి ఎన్ని జాబులు పడుతున్నాయి, మనకి ఎంతమంది గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నారు? లక్ష మంది బయటకు వస్తే యాభై వేల జాబులు కూడా ఉండట్లేదు సరిగా, ఒక త్రీ ఫోర్ థౌసండ్ వస్తున్నాయి. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? ఎవరి దగ్గర క్వశ్చన్ ఉంది ఇప్పుడు? దీనికి ఆన్సర్ లేదు ఎవరి దగ్గర. క్వశ్చన్లు వస్తున్నాయి కానీ ఆన్సర్లు ఎవరి దగ్గర లేవు. సో ఎడ్యుకేషన్ వాళ్ళు ఇంత ఇంత డబ్బులు పెట్టుకొని వాళ్ళు ఎడ్యుకేషన్ తీసుకున్నా కూడా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి జాబులు ఉంటాయని గ్యారంటీ లేదు. సో అదనపు భారం పడుతుంది, ప్లస్ వాళ్ళ లేదు. బట్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడున్న సినారియోలో. ఎందుకంటే ఇప్పుడు ఏఐ అనేది వస్తుంది మనకి. ఆల్ ఆల్మోస్ట్ ఏమంటున్నారంటే లైక్ పెద్ద పెద్ద వాళ్ళు, సాఫ్ట్వేర్ వాళ్ళు, ఇంజనీర్ వాళ్ళు, పెద్దవాళ్ళు ఏమంటున్నారంటే అన్ని జాబులు మావి పోయేలా ఉన్నాయి ఏ వస్తే, only core field and pharma field కానీ మార్కెటింగ్ ఫీల్డ్ వాళ్ళకి మాత్రమే జాబులు మిగులుతాయి ఏ వస్తే.
ఎస్ బ్రదర్, అంటే ఇలాంటి టైంలో ఏం చెప్తాం మామూలుగా? అంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి. సో ప్రైవేట్ కాలేజెస్ అంటే గవర్నమెంట్ కాలేజెస్, గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. సో ఈ రెండిట్లో ఏది బెటర్ అంటారు?
ఆబ్వియస్గా గవర్నమెంట్ స్కూలు, ప్రైవేట్ స్కూల్ రెండు బెటరే. గవర్నమెంట్ స్కూల్ ఇదివరకు ఉన్నట్టుగా లేవు, ఇప్పుడు అన్నీ డెవలప్ అవుతున్నాయి. మనం చాలా చూస్తాం, చాలా డెవలప్మెంట్ ఉంది. నా కజిన్స్ కూడా ఉన్నారు, వాళ్ళందరూ బాగా చెప్తున్నారు. ఈవెన్ గవర్నమెంట్ స్కూల్ నుంచి కూడా మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. బట్ కంపారిటివ్లీ ప్రైవేట్ స్కూల్ ఏంటంటే ఎక్కువ డబ్బులు పెడతాం కాబట్టి మనం క్వశ్చన్ చేస్తాము, అన్నీ ఆర్గనైజ్గా ఉంటేనే వాళ్ళకి ప్రమోషన్స్ అవి చేసుకుంటారు. కొన్ని ఉన్నాయి, బట్ మ్యాక్సిమం అయితే ప్రైవేట్ స్కూల్స్ బాగా చెప్తున్నారు. దాని తగ్గట్టు చార్జెస్ డబల్ ట్రిపుల్ చార్జెస్ చేస్తున్నారు. అదంతా భారమే కదండి పేరెంట్స్కి.
హలో అన్న, నమస్తే.
హాయ్.
ఎస్, ఇప్పుడు చూసుకుంటే education system మామూలుగా అసలు ఎలా ఉందని, education system నా వీడియోస్లో చాలా వరకు కమర్షియల్ అయిందని అనుకోవచ్చు మనం. సో అసలు మీ ఒపీనియన్ ఏంటి?
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహాప్రభు అనేవాళ్ళు పూర్వకాలం మన చిన్నప్పుడు. ఆ పదాలు ఇప్పట్లో లేవు. ముఖ్యంగా లండన్ పోయింది. మన సంస్కృతి, మన వానవాళ్ళు కానీ, మన చదువులు కానీ, మన పురాతన చదువులు కానీ ఆ మొదలు పెడితే బండి రాధా చదివితే మన ఆరోగ్యం పుష్కరంగా ఉండిద్దని ఒక సిచ్యువేషన్ ఉండే వాతావరణం. ముఖ్యంగా మన తెలుగు భాష కానీ హిందీ భాష కానీ చాలా ఆ రెండు భాషలు తొక్కేసి ఇంగ్లీష్ ఒకటి వచ్చి English medium, L K G U K G English medium లక్షల లక్షలన్న పేరెంట్స్ పిల్లలకి కానీ ఇద్దరు పిల్లల్ని చదివియాలంటే ఎంత ఇబ్బందిగా ఉందంటే ఆ చదివించిన చదువుకి సరైన ఉద్యోగాలు బయటకు వస్తే లేవు అన్న. మార్కెట్లో ఒక చదువుకి ఒక ఉద్యోగం లేదు. ఎల్కేజీ చదివినోడికి ఒక ఉద్యోగం, యూకేజీ చదివినోడికి ఒక ఉద్యోగం. టెన్త్ క్లాస్ అంటే ఒకప్పుడు భయపడేవాళ్ళు, సెవెంత్ క్లాస్ అంటే భయపడేవాళ్ళు పాస్ అవ్వాలంటే. ఇప్పుడు అందరికీ తొమ్మిదిలకు పదులకు పదులు పదులకు పదులు వచ్చేస్తున్నాయి.
సో education system నిజంగా ఈ వాడు అంటేనే ఒక కమర్షియల్ అయిపోయిందని చెప్పాలి. సో లక్షల లక్షలు, వేల కొద్ది లక్షలు, కోట్లు కూడా అవుతున్నాయి. సో ఇండియా ఓవరాల్ మొత్తం చూసుకుంటే అయితే సో అకాడమిక్ అంటే ఇప్పుడు మామూలుగా డిగ్రీ కంప్లీట్ చేసుకుని కావచ్చు, పీజీ కంప్లీట్ చేసుకుని కావచ్చు, సో బయటకు వచ్చినప్పటికీ కూడా సో ఉద్యోగాలు అనేవి లేకుండా పోతున్నాయి. సో ఏం చెప్తారు అసలు?
డబ్బుందా ఉద్యోగాలకి చదువులకి మినిమం టెన్త్ క్లాస్ చాలు. టెన్త్తో ఆపేసి ఏదో ఒక బిజినెస్ పెట్టుకుంటే తల్లిదండ్రులు ఆ పిల్లోడి చేత ఆ బిజినెస్ పెట్టించుకుని బిజినెస్ వ్యాపారంగా పైకి తెచ్చుకోవటం ఇప్పుడున్న మార్కెట్లో బెటర్. బీటెక్ చదివినా హైటెక్లు చదివినా ఏది చదివినా బయటకు వస్తే ఏదో ఒక దేశం వెళ్ళాలి. ఆ దేశంలో వెళ్ళి బూట్లు తుడవాలో కాళ్ళు గడవాలో ఏం చేయాలో అనేది అర్థం కావట్ల పరిస్థితి. చదువు ఎందుకు చదువుతున్నాం అనే ఫీలింగ్ కలుగుతుంది ఇరవై మూడేళ్ళు దాటిన ప్రతి యువకుడికి కానీ యువతకు కానీ.
సో అయినప్పుడు ఎంత పే చేసినప్పటికీ కూడా అసలు కర- సరైన విద్య అందుతుంది అన్- అనుకోవచ్చు అన్న?
లేదన్న, అస్సలు అందట్లేదన్న. చదువు ఎక్కడుందన్న? చెప్పే స్టడీ గురించి కానీ ఏదైనా ఒక టాపిక్ తీసుకుంటే దాని గురించి పూర్తిగా తెలియడం లేదు. ఒక టాపిక్ పూర్తి చేయాలని మళ్ళీ బయట కోచింగ్ సెంటర్లకు వెళ్ళాలి. ఆ చదువు ఆ సబ్జెక్టు అనేది పూర్తి అవ్వట్లేదు. ఒక సబ్జెక్టుగా పూర్తిగా చెప్పే గురువు గురువు ఆ సబ్జెక్టు మీద నాలెడ్జ్ ఉన్న గురువులు అనేవాళ్ళు ఇప్పుడు ఈ కాలంలో లేరన్న. సొసైటీలో ప్రైవేటు సంస్థలు పెరిగిపోయి గురువు అనేవాడికి విలువ లేకుండా పోయిందన్న.
సో అట్లానే ఇప్పుడు పిల్లలు కూడా చూసుకుంటే చిన్న చిన్న ఏజ్లోనే లవ్లు కావచ్చు, సో ఇవి ఎక్కువ అయిపోతున్నాయి. అట్లానే రీసెంట్గా చూసుకుంటే మర్డర్లు, సో ఇష్టం వచ్చినట్టు చిన్న పిల్లలు చేస్తున్నారు, తండ్రులు పిల్లల్ని చేస్తున్నారు. సో ఏం చెప్తారు మామూలుగా అసలు నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
చిన్నపిల్లలకి భోజనం తినకపోతే బయటికి తీసుకెళ్లి తన్ని తినిపించటము లేదా బయట వాతావరణం చూపించి తినిపించటము జరిగేది. ఇప్పుడు అట్లా లేదు. సెల్ ఫోన్ ముందు పడేస్తున్నారు, పిల్లలకి టకాటకా పెట్టేస్తున్నారు. ఆ సెల్ ఫోన్ అనేది అలవాటు పడిపోతున్నారు. ఇప్పుడు మనం రీసెంట్గా చూసాం కూకట్పల్లిలో పదో తరగతి అమ్మాయిని, పలానా పదో తర పదిహేను ఏళ్ళ అబ్బాయి, పదో తరగతి ఆడు పదో తరగతి అమ్మాయిని బ్యాట్ కోసం, ఏది క్రికెట్ బ్యాట్ ఇంట్లో కొనిలేదని ఆ బ్యాట్ దొంగతనానికి వెళ్ళి ఆ అమ్మాయి చూసిందని చెప్పేసి ఆ అమ్మాయిని కత్తిపోట్లు అన్ని పోట్లు పొడిచారు.
అవును.
ఎందుకురా నీకు ఎట్లా ఆ కత్తిపోటుతో పొడవాలి ఎట్లా అనిపించింది అంటే, ఇన్స్టాగ్రామ్ చూశాను, దానిలో అన్ని నేర్చుకున్నానని ఆడు పబ్లిక్గా చెబుతున్నారు. అది కొంతమంది ఆ యూట్యూబ్ చూసి ఆ ఇన్స్టాగ్రామ్ చూసి చిన్న చిన్న వయసులోనే చాలా పెద్ద పెద్ద తయారు చేయడం కానీ ఎంతో ఉపయోగిస్తున్నారు. మన జ్ఞానం అనే దాన్ని ఈ సోషల్ మీడియా వల్ల సగానికి సగం నరుక్కుంటున్నాం, ఈ చదువు వల్ల సగానికి సగం దారబోతున్నాం. చదువు అంటే ఉపయోగం లేదు అనే పరిస్థితులు రాబోతున్నాయి.
ఎస్. ఈ education system కావచ్చు, సో మామూలుగా చూసుకుంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత పిల్లల మీద ఎంతవరకు ఎఫెక్ట్ పడిందంటే ఏం చెప్తారు నిజంగా?
చాలా పడింది అన్న ఎఫెక్ట్. పేరెంట్స్కి కూడా అందట్లా, అందలేనంత చేతికి ఇప్పుడు పిల్లలు తయారయ్యారు. భయం వేస్తుంది, వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి, పిల్లల్ని కంట్రోల్ చేయలేని పరిస్థితి పేరెంట్స్కి ఉంది. ఇప్పుడు భయం పట్టుకుంది. ఒక టీచర్ తంతే ఒకటికి అరే నా మా పిల్లని తంతావా అని పది మంది వెళ్తున్నారు. ఒక దెబ్బ వేసినందుకు ఒక టీచర్ కూడా ఒక దెబ్బ వేయాలంటే వందకు పది సార్లు ఆలోచిస్తున్నాడు.
అవును.
ఇంతకుముందు అట్టా కాదు, అరే తెలుగు పంతులు తంతాడు, లెక్కల పంతులు తంతాడు మన చిన్నప్పుడులో. అరే పది పంతులు తనైనా కానీ మనం ఇంటికాడ చెప్పేవాళ్ళం కాదు. ఇప్పుడు కుయ్యో అన్నా కాడు అసలు వెళ్ళిపోతున్నారు, వాడు చూస్తున్నారు, పేరెంట్స్ మీద వెళ్తున్నారు. టీచర్లకి ఒక నిజమైన ఒక గురువు గురువులాగా లేడు. గురువు మళ్ళీ ఆ గురువుని చూస్తామంటే చూడలేని పరిస్థితుల్లో ఉన్నాం.
ఎస్. సో ఏం చెప్తారు ఫైనల్ గా అసలుకి, అంటే education system అనేది కమర్షియల్ అయిందంటారా?
అన్నా ఒక గురువు కావాలంటే ఎంత కష్టపడాలన్నా, గవర్నమెంట్ ప్రకారం ఎంత ఎగ్జామ్ రాయాలి, ఎంత కష్టపడితే ఆ గురువు అనే వచ్చిద్ది, ఎంత కష్టపడతాడు అతను. ఆ కష్టపడిన గురువు ఆ గురువు స్థానంలో లేడు. ఎందుకంటే ప్రైవేటు వ్యవస్థలు పెరిగిపోయి చిల్లర వ్యాపారాలు పెరిగిపోయినాయి. ముఖ్యంగా గవర్నమెంట్ టీచర్స్ గురువులు వాళ్ళు చేసిన పొద్దున్నే వెళ్ళిన డ్యూటీ సాయంకాలం ఈవినింగ్ దాకా అక్కడ ఉండలేదు. చిన్న చిన్న ప్రైవేటు సంస్థలకు గంట అరగంట వెళ్తున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు. అవి మీకు అరగవు, గుర్తుపెట్టుకోవాలి. గురువు నిజంగా మారాలి, సొసైటీ బాగుపడాలంటే ముందు ఎవరు మారాలంటే గురువు అని ఆయన ఆయన చెప్పే చదువుని పూర్తిగా పిల్లలకి అర్థమయ్యేటట్టు చెప్పాలి.
పిల్లలు పిల్లలే డిఫరెంట్ గా ఉన్నారు కదా గురువు గారు.
పిల్లలు తయారవుతుంది ఎవరయ్యా? గురువుల వల్లే కదా, గురువుల వల్లే తయారవుతుంది.
అంటే
పేరెంట్స్ అంటానికి లేదు అనే హక్కు లేదు ఎవరికి.
ఎస్, అట్లానే ఇప్పుడు
పేరెంట్స్ ఫుల్లుగా గురువుల చేతిలోనే ఉంది. సమాజం బయటకు వచ్చి ఏదైనా చేస్తుంది, ఇట్లా తయారవుతున్నారంటే కేవలం గురువుల వల్లే. వాళ్ళు గట్టిగా ఉండి ఒక పట్టుబడితే చాలా మార్పులు వస్తాయి. చెబుతున్నా, ఆ నుంచి బండి రాగదా చదివితే ఎంతో ఆరోగ్యం. అది వద్దు మనకి, ఏ కావాలి, బి కావాలి, సి అంతే. అది మళ్ళీ జడ్డు దాకా వెళ్తల్లా ఆగిపోతుంది చదువు. అది పరిస్థితి.
ఎస్, అట్లానే చూసుకుంటే ఇప్పుడు ఇంతకుముందు గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, సో ఇవన్నీ ఊరికి వచ్చేసి ఒక ఎక్కువ ఉండేవి. సో ఈ మధ్య కాలంలో చూసుకుంటే అసలు గవర్నమెంట్ స్కూల్స్ వాటిలో పిల్లలు కూడా చేరడం చాలా కష్టం అయిపోయింది అంటున్నారు. సో ప్రైవేట్ స్కూల్ అట్లానే గవర్నమెంట్ స్కూల్ కంపేర్ చేస్తే సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఏం ఎందులో బెస్ట్ అంటారు?
గవర్నమెంట్ స్కూల్లోనే బెస్ట్ అన్న. ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయర్స్ ఈ రిజర్వేషన్ దాని మీద పట్టుబడితే గవర్నమెంట్ ఎంప్లాయర్ కూడా తీసుకెళ్లి గవర్నమెంట్ స్కూల్లో చేర్చాలి. మన రాజకీయ నాయకులు కానీ పెద్ద పెద్ద వాళ్ళు కానీ అందరు ముందే తీసుకెళ్లి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేపియాలి. ఎట్లా వాళ్ళకి అగ్ని పరీక్ష పెట్టి నువ్వు ఉద్యోగం ఇచ్చావు. ప్రైవేట్ స్కూల్లో అట్లా కాదు కదా, టెన్త్ క్లాస్ చదివినోడు కూడా లెక్కలు మేస్తారు. ఇక్కడ కాలేజీ పేరు నేను చెప్పలేను, టెన్త్ క్లాస్ తప్పినోడు ఇక్కడ లెక్కలు మేస్తారు. అట్లా ఉంది సిచ్యువేషన్. ఆడు ఏం చదువుతాడు మీరు ఆలోచించండి.
ఓకే బ్రదర్, ఓకే అన్న, thank.